నాలుగో వచనంలో
యెహోవా యొద్ద ఒక వరం అడిగాను.
ఒక వరం అడిగాడంట. దేవా నాకు వరం ఇయ్యి అని. మనం ఎన్నో వర ఎన్నో అడుగుతాం, హార్ట్ డిజైర్స్, హృదయ కోరికలు ఎన్నో మనకుంటాయి. అంటే దేవుని దగ్గర అడిగే విషయంలో కూడా దేవుడి జ్ఞానం ఇవ్వాలి మనకు. ప్రార్థనలోకి వెళ్తే ప్రార్థన ఎంత చేసినా ఆత్మ నడిపింపుతో చేసే ప్రార్థన కూడా చాలా ముఖ్యం. అడుగుడే మీకు ఇవ్వబడును అన్నాడు. అసలు ఏం అడిగితే బాగుంటుంది? కొన్నిసార్లు దైవజనులకు ప్రార్థన అవసరతలు చెప్తారు, భారంతో మనం ప్రార్థన చేస్తాం, అది మంచిది. మనం అందరం ఒకరికొకరు ప్రార్థన చేయాలి. అయితే ఈయన పర్సనల్గా దేవుని అడిగాడంట. ఏమని అడిగాడంట? నాకేమద్దయా, నీ మందిరంలో నేను చిరకాలం నీ మందిరంలో నివాసం చేయాలి, అది నాకు ఒకటి చాలు. నీ మందిరంలో నివసించే భాగ్యం నాకు. ఇంకా శత్రువుల యొక్క ప్రాణం కానీ, తాను హెచ్చింపజేయమని కానీ, తాను ఆశీర్వదించమని కానీ ఏది అడగలే. ఏమడిగినాడు? ఒక వరమేనైనా అది నీ ఆలయంలో నీ ప్రసన్నత చూచుటకు, నా జీవితకాలం అంతా నీ ప్రసన్నత, నా జీవితకాలం అంతా నీ మందిరంలో ఉండాలి, నీ ప్రసన్నత చూడాలి, ఇంకా చాలా అదే. అంటే దేని కోరుకున్నట్టు ఆ వరాన్ని? నీ సన్నిధిలో నిత్యం నేను కనపడాలి. అంటే అర్థమేమి? పనులను వదిలిపెట్టి మోకరిల్లు కూర్చొని ప్రార్థన చేయడం అని అర్థమా? బాధ్యతలు ఉన్నాయి కదా. కొన్నిసార్లు మనిషికి ఏం ఏం దోస్తుందంటే, మనుషులకి ఏం దోస్తుందంటే, దేవుని బిడ్డలారా, కుటుంబ సమస్యలను బట్టి బాధ్యతలను తప్పుకొని ఎప్పుడైనా పారిపోవాలని అనిపిస్తుందా? అనిపించిందే ఎప్పుడన్నా? మిమ్మల్ని అడగటం లేదులే, మీకు అలాంటి బాధ్య అలాంటి అలాంటి శోధనలు లేవనుకుంటాను. కుటుంబ పరిస్థితులు చాలా చిన్న భిన్నమైపోయి ఆ నెమ్మది, ప్రశాంతత, సమాధానం దొరకనప్పుడు అసలు ఎక్కడైనా పారిపోతే బాగుంటుంది. ఎందుకు వచ్చింది? ఓ పది సంవత్సరాల కిందట ఒక సహోదరి నాకు వచ్చి ఒక విషయం చెప్పింది. మంచి గవర్నమెంట్ జాబ్ ఆ వ్యక్తికి, మంచి గవర్నమెంట్ జాబ్, చాలా భక్తిపరుడు కూడా ఆయన. అంటే ఏ భక్తిపరుడు అంటే యేసులో నమ్మలేదు కానీ తనుకున్న భక్తి ఏదో చేసుకున్నవాడు. అన్య విగ్రహారాధన, పూజలు, ఉదయం లేగానే పూజ దగ్గర కూర్చొని చేసేవాడు. తన నమ్మకం అది. నిజమైన దేవుడికి తెలియదు అతనికి.
భార్యతో చెప్పాడంట ఒకరోజు, పని మీద నేను వెళ్తున్నాను, మరలా వస్తాను, పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకో, నేను పోయేస్తాను, ఒక పని మీద పోతున్నాను, ఆఫీస్ పని మీద అన్నాడంట. భార్య ఏమనుకుంది, నిజమే ఈయన పని మీద వెళ్తున్నాడు అనుకుందంట. చక్కగా గుడ్డలు సర్దుకున్నాడు, జాగ్రత్త పిల్లలను, ఇది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని చెప్పాడంట. వెళ్ళిన వ్యక్తి మళ్ళీ రిటర్న్ రాలేదంట. సంవత్సరాలు చూసింది, ఏడ్చుకుంటూ మళ్ళీ వచ్చింది, పాస్టర్ గారు వెళ్ళిపోయాడు ఆయన, రాలేదు, మా ఆయన తిరిగి ఇంటికి రావటానికి ప్రార్థన చేయని. మరి ఇప్పుడు వచ్చాడో లేదో కానీ రాలేదు. పిల్లలు వివాహాలు అయిపోయినాయి, ఆయన ఎక్కడున్నాడు ఏమైపోయాడు. మనిషి ఇరిగిపోయింది, మనసు ఇరిగిపోయింది. తీర్మానం చేసుకున్నాడు, నాకు వద్దు అనుకున్నాడు, కుటుంబాన్ని వదిలిపెట్టి పోయాడు. ఇసిగించేటువంటి మనసు ఇంట్లో ఉంది, ఇసిగించే భార్య ఉంది. రోజు రంపం తీసుకొని కోస్తుంది వ్యక్తిని మాటలతో. ఆ రంపంతో కోయించుకోలేక బాధపడలేక ఆ వ్యక్తి తీర్మానం చేసుకొని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. బాధ్యతలన్నీ ఏమంటే ఏమో, కానీ క్రైస్తత్వంలో మన వదిలిపెట్టం లేం కదా. ఆ రంపంతోనే గోయించుకుని బలపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ రంపం కోసేటప్పుడు ఇంకా నీకు దీనత్వం వస్తుంది. రంపం పెట్టినప్పుడంతా యేసుప్రభు గుర్తుకు రావాలి, నీకు నీ ఈపు మీద ఎలా సాళ్ళు ఏ ఏ విధంగా దున్నారయ్యా, నాకట సాత్వికమే అని. ఏంటి పాస్టర్ గారు అంత భయంకరంగా చెప్తూవి, ఎట్లా ఓర్చుకోవాలా? తప్పదు, బహుమానం అక్కడ ఉంటుంది.